హాయ్ అండి అందరికీ. ఏం చేస్తున్నారు? నేనైతే అన్నం తినాలనిపిస్తలేదు, కొంచెం జ్వరం వచ్చింది, అందుకే తపాలా చెక్క చేసుకుంటున్నా. ఫస్ట్ బియ్యం పిండి వేసిన తర్వాత దాంట్లో కావాల్సిన ఏంటి అంటే చూడండి, ఉల్లిగడ్డ, కరివేపాకు, పచ్చిమిర్చి. నేనైతే కొంచెము మునగాకు కూడా యాడ్ చేస్తున్నా. ఇందులోకి కరివేపాకు కొంచెము తుంచేసుకోవాలి. తర్వాత జీలకర్ర, జీలకర్రను కూడా కొంచెం నలిచేస్తే బాగుంటుంది. పచ్చిమిర్చి, తర్వాత ఉల్లిపాయలు, ఉప్పు, తర్వాత ఇదేంటి చూడండి మునగాకు. ఎప్పుడైతే మునగాకు వేయలేదు, ఈసారి వేద్దామని వేస్తున్నా. ఎట్లుంటుందో చూడాలి మరి. ఇవన్నీ వీటిని అయితే ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెము ఆయిల్ యాడ్ చేస్తా, ఎందుకంటే గిన్నె కంటకుంటుంటుంది. ఇప్పుడు వాటర్, మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇదంతా మంచిగా ఇలా వేసుకోవాలి. ఇప్పుడైతే మేమైతే ఇలా చేస్తాం మా ఊర్లో. మరి మీ సైడ్ ఎట్లా చేస్తారో, ఇట్నే చేస్తారా చేయరా, కామెంట్ చేయండి.